Hello friends, welcome back to our channel. మీకు తెలియకుండానే కొన్ని డబ్బులు మన ఇళ్లలో దాచుకున్నవి లేదా పాత నోట్ల సేకరణలో భాగంగా బీరువాలో ఉండే కరెన్సీ నోట్లు మిమ్మల్ని కుబేరులుగా మార్చుతుందంటే నమ్ముతారా? నమ్మాలి. ప్రతి నోటుకు ఒక ప్రత్యేక సంఖ్య ఉంటుంది. ధనవంతులు కావడానికి రహస్యం ఈ సంఖ్యలోనే దాగి ఉంది. కరెన్సీ నోట్ల కొనుగోలు, అమ్మకం వివిధ ఆన్లైన్ వెబ్సైట్లలో నిర్వహించబడుతోంది. కొన్నిసార్లు చాలా పాత నోట్లు లేదా నాణాలను వేలంలో పురాతన వస్తువులుగా అమ్ముతారు. వాటి ధరలు కొన్నిసార్లు లక్షలు, కోట్లు కూడా దాటొచ్చు. అయితే పాత నోట్లు లేదా నాణాలు మాత్రమే కాకుండా ప్రస్తుతం వాడుకలో ఉన్న నోట్లను కూడా తరచుగా వేలంలో ప్రత్యేక ధరలకు అమ్ముతూ ఉంటారు. ప్రతి నోటుపై వేరే సంఖ్య వ్రాయబడి ఉంటుంది. ఈ సంఖ్య చాలా ముఖ్యమైనది. నోటు నంబర్ చివరి 3 ప్రత్యేక సంఖ్యలు ఉంటే ఆ నోటును భారీ ధరకు అమ్మచ్చు. ఒక అఖిల భారత వార్తా సంస్థలో ప్రచురితమైన నివేదిక ప్రకారం 786 సంఖ్య కలిగిన రూపాయి 5, 10, 20, 50, 100 లేదా 2000 రూపాయల నోట్లు ఆన్లైన్లో లక్షల రూపాయలకు అమ్ముడవుతూ ఉన్నాయి. చాలామంది ఈ నోట్లను OLX, Quikr, eBay వంటి వెబ్సైట్లలో భారీ మొత్తాలకు కొనుగోలు చేస్తున్నారు. ఇస్లాంలో 786 సంఖ్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రత్యేక సంఖ్య దాని మతపరమైన ప్రాముఖ్యత కారణంగా చాలా విలువైనది. అందువల్ల చివర ఈ సంఖ్య ఉన్న అన్ని నోట్లు వేలంలో లక్షలాది రూపాయలకు అమ్ముడవుతున్నాయని నివేదించబడింది. అయితే ఈ పాత నోట్లను కొనుగోలు చేసేటప్పుడు లేదా విక్రయించేటప్పుడు జాగ్రత్త వహించడం కూడా ముఖ్యం. వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలని ఆర్బీఐ సలహా ఇస్తోంది. ఈ విషయంలో తప్పుడు ఒప్పందాల గురించి చాలామంది వ్యక్తులు హెచ్చరించారని ఆర్బీఐ హెచ్చరించింది. నిజాయితీ, నీతి లేని కంపెనీలు, వ్యక్తులు పాత నాణాలు, నోట్లను కొనుగోలు చేయడానికి నకిలీ పేర్లను ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఈ విషయాల్లో బ్యాంకు కూడా ప్రమేయం లేదు. ఇది ఏ వ్యక్తి లేదా సంస్థ తన తరపు ఛార్జీలు వసూలు చేయడానికి లేదా లావాదేవీలు చేయడానికి అనుమతించదు. అటువంటి లావాదేవీలను ఆన్లైన్లో చేసే ముందు ప్రతి సందర్భంలోనూ కొనుగోలుదారుడి గుర్తింపు మరియు ప్రామాణికతను నిర్ధారించాలి. మీరు ఈ ప్రత్యేక సంఖ్యలతో కూడిన నోట్లను సేకరించాలనుకుంటే లేదా కొనుగోలు చేయాలనుకుంటే మార్కెట్ ట్రెండ్స్ను బాగా అధ్యయనం చేయడం ముఖ్యం. ఎందుకంటే అన్ని నోట్లకు ఇలాంటి విలువ ఉండదు మరియు కొన్ని సంఖ్యలు మాత్రమే సేకరణలోకి వస్తాయి. ప్రాముఖ్యత ఉన్న నోట్ల కోసం ప్రత్యేక వసూలు ఉండే అవకాశాలు ఉన్నా అవి మోసపూరితమైనవే కావచ్చు. అందువల్ల నోట్ల యొక్క అసలు క్వాలిటీ, సీరియల్ నంబర్ మరియు ఆ నోట్లు ఎప్పుడు మరియు ఎక్కడ విడుదలయ్యాయో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. అప్పుడు లేదా కొనేటప్పుడు నమ్మకమైన మరియు గుర్తింపు పొందిన వేదికలే ఉపయోగించాలి. ఈ రంగంలో జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యమైంది. ఎందుకంటే కొన్నిసార్లు ఈ నోట్లను మోసగాళ్లు వాడే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రత్యేక సంఖ్యల ఆధారంగా నోట్ల విలువను అతిగా పెంచి చెప్పడం నిజం కాకపోవచ్చని గమనించాలి. అందుకే ఈ విషయంలో ఆర్బీఐ, ప్రభుత్వం మరియు ఆర్థిక నిపుణుల సలహాలను ఎప్పుడూ పాటించడం ఉత్తమం. మోసాలకు గురి కావడాన్ని నివారించడానికి మీరు ఎప్పుడూ ఆన్లైన్ లావాదేవీల్లో చురుకైన జాగ్రత్తలు తీసుకోవాలి మరియు అవసరమైతే నోట్లను నిపుణుల ద్వారా పరిశీలించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.